ఉంది కదా. సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీను కుమార్ని. నేను మంచిర్యాల తెలంగాణ అంటే రామగుండం దాటిన తర్వాత ఉన్నటువంటి మంచిర్యాల ఊరు రావడం జరిగింది. మేము వాస్తు డిజైన్ ఇవ్వడంతో పాటుగా స్థలం కూడా కొనిపెట్టేటటువంటి ప్రక్రియ ఒకటి చేస్తాము. అలాగే డిజైన్ ఇవ్వడము, స్థలం కొనిపెట్టేటటువంటి ప్రక్రియలో ఒక సంవత్సరంన్నర కష్టపడి దిక్కులకి ఎగ్జాక్ట్గా వీధిలో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని ఎంచుకొని అది సెంటు కూడా ఒక ఆరు లక్షల రూపాయలు, అంటే గజం పన్నెండు వేలు పదమూడు వేలు ఉన్నటువంటి ఏరియాలో మనం ఒక నూట ఎనభై చదరపు గజాలు తీసుకోవడం అనేది జరిగిందండి. సో రేపు దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి ఫిజికల్గా కూడా ఒకసారి ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం అనేది జరిగిందనమాట. సో అందరూ ఏంటంటే స్థలం కొన్నాక వాస్తు అని పరిగెడతారు, కానీ స్థలం కొనుక్కునే ముందే వాస్తు ఉంటుంది. మనము మనం ఎంచుకునేటువంటి వీధి అది తూర్పు, పశ్చిమము, ఉత్తరము, దక్షిణం ఏదైనా కావచ్చు. తూర్పు ఎక్కువ దక్షిణం తక్కువ అనేది ఏం లేదు. ఆ వీధి ఎంత రోడ్డు ఉంది అనేది ఇంపార్టెంట్. కనీసం ముప్పై అడుగులు రోడ్డు ఉండేటట్టు చూసుకోవాలి మనం. అదే రకంగా ఆ సర్వే నెంబర్లో ఏ రకమైన పేచీలు లేకుండా ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఆ కాలనీ అనేది ఆథరైజ్డ్గా గవర్నమెంట్కి ఈ సర్వే నెంబర్స్ని పొందుపరిచి లేఅవుట్ పర్మిషన్ తీసుకున్నారా లేదా కనీసం ఎల్ఆర్ఎస్ ఏమైనా మనం చేయించుకోవాలి. అంటే ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అంటారు. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా ముప్పై అడుగుల రోడ్డు ఉంటేనే అవుతుంది. సో అలాగే లీగాలిటీ అంటే వాస్తు ప్రకారం దిక్కులకి ఎంత సరిపెట్టి ఉంది అనేది తెలుసుకోవడంతో పాటుగా కాగితాలు లీగాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే కనీసం ముప్పై సంవత్సరాల ముందు వరకు టెక్నికల్గా ఓనర్స్ ఎవరు, వాళ్ళకి అది ఎలా సంక్రమించింది, అది ఇంతకుముందు లేఅవుట్ వేయకముందు పొలంగా ఉన్నప్పుడు ఆ ఓనర్స్ ఎవరు, అలా అవకాశం ఉన్నంత వరకు వంద సంవత్సరాల చరిత్ర ఉంటే బాగుంటుంది. లేదా కనీసం ముప్పై సంవత్సరాల చరిత్ర క్లీన్గా ఉండాలి బ్యాంక్స్ లోన్ ఇవ్వడానికి. సో ఆ రకంగా ఇది మనము ఆన్లైన్లో ఉండి ఈ ప్లాట్ కొనుక్కోమని సలహా ఇచ్చి రేపు రిజిస్ట్రేషన్ కాబట్టి మనం రావడం జరిగిందండి. సో ఈ రకంగా మనం చేసే సర్వీసెస్కి మనం అక్కడ ఉన్న వాల్యూ ఏదైతే ఉందో ల్యాండ్ వాల్యూ, అందులో ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది కమిషన్గా తీసుకొని వర్క్ చేస్తాం. అది ఐదు ప్లాట్లే చూడనివ్వండి, పది ప్లాట్లే చూడనివ్వండి, కాదు చివరి ప్లాట్ ఏదైతే ఉందో దాని ఆ విలువలో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మా ఫీజుగా తీసుకొని సర్వీసెస్ అన్నీ చేస్తామండి. So thank you very much.